ఆర్థిక అక్షరాస్యత కేంద్రం సదాశివనగర్ మరియు కెనరా బ్యాంకు, టీజీబీ బ్యాంక్ అన్ని బ్యాంకులు ఉన్నాయి కదా, దాని ఆధ్వర్యంలో ఇక్కడికి రావడం జరిగింది. ఏంటంటే ఇప్పుడు మీ అందరికీ బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి కదా, ఖాతాలు ఏదో ఒక ఖాతా అయితే ప్రతి ఒక్కరికి ఉంటుంది. ఆ ఖాతాను ఉండడమే కాకుండా వాటిని మనం రెగ్యులర్గా యూజ్ చేస్తూ ఉండాలి.
ఉంటుంది.
నెలకు 2 నెలలకు మనం అకౌంట్ల నుంచి డబ్బులు వేయడం కానీ తీయడం కానీ చేస్తే మన ఖాతా అనేది రెగ్యులర్గా ఉంటుంది. అది రెగ్యులర్ ఎందుకు ఉండాలంటే ఇప్పుడు మక్కలు కానీ వడ్లు కానీ ఎవరికైనా పెడితే మొత్తం ఆన్లైన్ అకౌంట్లోనే కొడుతారు కదా డబ్బులు. ఇంతకుముందు అయితే మనకు చేతికి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు గత 10 సంవత్సరాల నుంచి కూడా మొత్తం ఆన్లైన్ ట్రాన్సాక్షన్ అయింది కాబట్టి ఖాతాను మనం ప్రాపర్గా రన్నింగ్లో ఉంచుకోవాలి. ఆ ఖాతా రన్నింగ్లో లేకపోతే కొందరు ఏం చేస్తారు, బ్యాంక్ అకౌంట్ తీస్తాడు, సంవత్సరం 2 సంవత్సరాల దాకా కూడా దాంట్లో డబ్బులు వేయడు. తర్వాత మనం యాక్టివేషన్ చేసుకోవాలంటే కొద్దిగా ఇబ్బంది అవుతుంది, కొన్ని కొన్ని బ్లాక్ కూడా అవుతాయి. అలా రమ్మని ఎట్లా అవుతాయి అంటే మనము తర్వాత కూడా మనకు సర్వీస్ ఛార్జ్, ఆ ఛార్జ్ ఈ ఛార్జ్ అని నాకే ఇంతకుముందు గతంలో ఈ జాబ్ చేయకముందు మేము అంటే బయట ఫారిన్ పోయింటే మీకు 5 సంవత్సరాల తర్వాత ఆ ఖాతాను రెగ్యులర్గా వేసుకుంటానికి ఒక 5,000 రూపాయల దాకా ఖర్చు అయినాయి.
ఇలా కూర్చోరి ఖాతా
అందుకోసం మనకు ఉన్న ఖాతానే నెలకు ఒక 500 కానీ వేయడం కానీ వేస్తే ఖాతా ఎప్పటికీ రన్నింగ్లో ఉంటుంది. అలాంటిది ఒకటి. ఇంకోటి ఏంటంటే టీజీబీ బ్యాంక్ కానీ కెనరా బ్యాంక్ కానీ రూపే కార్డ్ అనేది ఒక ఏటీఎం కార్డు ఇస్తుంది. ఆ ఏటీఎం కార్డు ఏం పడ మనకు 2 లక్షల ఇన్సూరెన్స్ ఉంటుంది. మనం చేయాల్సింది ఏం లేదు, ఆ ఏటీఎం కార్డు నుంచి బ్యాంకుకు పోయి ఒక 500 1000 రూపాయలు తీసుకున్నట్లయితే ఆటోమేటిక్గా ఇన్సూరెన్స్ మనకు క్లెయిమ్ అవుతుంది. సడన్గా ప్రమాదవశాత్తు మనకి ఏమైనా జరిగి చనిపోయినా కానీ, ఒక కాలు చేయి తిరిగిపోయినా కానీ 1 లక్ష రూపాయలు ఇట్లా మనం చేనులకు పోతాం కదా, పాము కార్డు కానీ కరెంట్ షాక్ కానీ ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు. అట్లా కూడా ఏటీఎం కార్డు ఉపయోగిస్తే 2 లక్షల ఇన్సూరెన్స్ ఉన్నది మనకు.
ఏటీఎం ఉంటుంది, వాడుకోవాలి
ఏటీఎం కార్డును వాడుకోవాలి. ఇప్పుడు ఫోన్పేలు గూగుల్ పేలు ఆయన నుంచి ఏటీఎం కార్డును పక్కకు పడేసారు చాలామంది.
చాలా
ఈవెన్ మేము కూడా డబ్బులు ఏటీఎం కార్డు నుంచి తీస్తలేము చెప్తున్నాం కానీ ఓకేనా. ఏటీఎం కార్డును అయితే ఖచ్చితంగా వాడుకోవాలి. రూపే కార్డు అనేది ఉంటుంది. ఇప్పుడు ఉత్తునూరు బ్యాంక్ ఉన్నది కానీ అక్కడ ఏటీఎం లేదు. మేము చాలాసార్లు కామారెడ్డిలో కూడా చెప్పినాం ఏటీఎం కార్డు పెట్టమని, వాళ్ళు పెడతామని స్పందించి తర్వాత త్వరలో అవుతుండొచ్చు. ఏటీఎం కార్డు ఉండాలి ఎక్కడైనా కానీ. ఏటీఎం కార్డు ఉంటేనే కదా. ఇప్పుడు బ్యాంకు బంద్ ఉన్నా కానీ పోయిందా, బ్యాంకు బంద్ ఉన్నా కానీ ఏటీఎం కార్డు ఎప్పుడన్నా సండే పోతాం మనం, నీకు డబ్బులు అవసరం ఉన్నాయి, అక్కడ ఏటీఎం కార్డు ఉన్నదనుకో, ఏటీఎం కార్డు నుంచి డబ్బులు అయితే తీసుకుంటావు కదా, ఓకేనా.
అవును తీసుకోవచ్చు.
అదే కాకుండా ఇంకా మన మొబైల్కు ఆధార్కు లింక్ పెట్టుకోవాలా. ఇప్పుడు డబ్బులు వేసినా తీసినా కానీ నీకు మెసేజ్ వస్తుంది. కొందరు ఏం చేస్తారు, సైబర్ క్రైమ్ బారిన పడ్డ వాళ్ళకు కూడా వాళ్ళ అకౌంట్లో డబ్బులు ఉన్నాయా పోతున్నాయా తెలుస్తలేవు. ఇప్పుడు నువ్వు ఓటీపీ చెప్పినావు, నీకు వెంటనే మెసేజ్ వస్తే నీ డబ్బులు ఎన్ని పోయినాయి ఏందనేది తెలుస్తుంది కదా, ఓకేనా. ఈ బయట వ్యక్తులు ఎవరైనా మీకు ఫోన్లు చేసి లోన్లు ఇస్తాం సార్, లేకపోతే నీకు లాటరీ ద్వారా బహుమతి గెలుచుకున్న ఒక ఓటీపీ వస్తుంది, ఆ ఓటీపీ చెప్పు నీకు డబ్బులు ఖాతాలు వేస్తా అంటారు చాలామంది. అట్లా ఎవరిని కూడా నమ్మద్దు. ఏ బ్యాంక్ అధికారి కూడా నీకు ఫోన్ చేసి ఈ ఓటీపీ చెప్పు సార్ నీకు డబ్బులు వేస్తాను ఎప్పుడన్నా అంటాడా బ్యాంకు వాడు? ఎప్పుడు కూడా అన్నాడు కదా. నువ్వు బ్యాంకుకు పోతే నీకు ఏదైనా గోల్డ్ లోన్ కానీ ఏదైనా ఉంటేనే నీకు ఏదైనా అడుగుతారు కానీ వట్టిగా ఫోన్ చేసి నీకు లోన్ ఇస్తానంటే ఏ బ్యాంక్ మేనేజర్ కానీ బ్యాంక్ అధికారి కానీ ఎప్పుడు కూడా మనకు ఫోన్లు చేయరు.
అన్నాడు.
ఎవరు ఫోన్ చేస్తారు? ఈ సైబర్ మోసగాళ్ళు ఎక్కడో ఉండి ఈ డేటా తీసుకొని ఖాతా నుంచి డబ్బులు కొట్టేసే వాళ్ళు మాత్రమే ఫోన్లు చేస్తారు. అట్లా ఫోన్ వచ్చిందంటే ఫోన్ పెట్టేసేయాలి, ఎలాంటి డీటెయిల్స్ కూడా చెప్పొద్దు. వట్టిగా
ఇందాకనే 2 నిమిషాల కేవైసీ అప్డేట్ కోసం నాకు ఫోన్ వచ్చింది.
అట్లా ఫోన్లు వస్తూ ఉంటాయి రకరకాల. నిజంగా మీరు ఏమనుకుంటారు, అరే బ్యాంక్ సారే కావచ్చు, నేను కేవైసీ నా చేయలేను పాప, నువ్వు ఆయన సడన్గా ఏదైనా డీటెయిల్స్ చెప్పినావు అనుకో, నీ ఖాతాలో ఒక 1,00,000 రూపాయలు సపోజ్ ఉన్నాయనుకో, ఖాతాలో డబ్బులు వడ్ల పైసలే పడ్డాయి, మక్కల పైసలు పడ్డాయి, సడన్గా ఉంటాయి కదా ఈ పంట టైంలో, సడన్గా ఒకటే నిమిషంలో వెళ్ళిపోతాయి.
కేవైసీ చేయండి అని.
ఇంతకుముందు ఒక వ్యక్తి చెప్పిండు 53,000 పోయినాయట అలా పిల్లగాని, ఇక్కడ ఉండే కదా కూర్చుండే, అట్లా ఏదో లింక్ వచ్చిందట టెలిగ్రామ్కు, రకరకాల యాప్స్ యూజ్ చేస్తూ ఉంటారు.
ఉండే ఉండే
ఏ యాప్ కూడా మనం వాడుకోవద్దు, ఓకేనా? టెలిగ్రామ్ కానీ వాట్సాప్ కానీ, వాట్సాప్ వాడినా కానీ ఆ వాట్సాప్లలో కూడా లింకులు వస్తాయి. పిఎం కిసాన్ ఇప్పుడు నరేంద్ర మోడీ 2000 వేస్తుండు కదా మోడీ పైసలని, పిఎం కిసాన్ అనేది వైరల్ అయిపోయి మీ గ్రామ పంచాయతీ వాళ్ళకే మెసేజ్ వస్తుంది. అంటే పిఎం కిసాన్ డబ్బులు వాడాలంటే ఈ లింక్ ఓపెన్ చేయండి. ఇప్పుడు మీ నాయకుడు ఉన్నాడు, ఈయన పేరు మీద నీకు వస్తుంది, అరే మన నాయకుడే కావచ్చు, వీళ్ళే మన తెలిసిన వాళ్ళే కదా, ఓపెన్ చేద్దామని ఓపెన్ చేసినావు అనుకో, ఖాతా హ్యాక్ అయిపోయి డబ్బులు ఎన్ని ఉన్నా కానీ పోతాయి. 1 రూపాయి నుంచి మొదలుకొని కోటి రూపాయల దాకా కూడా ఖాతా నుంచి పోయే అవకాశం ఉన్నది. కాబట్టి నీ వాట్సాప్లకి ఏమన్నా అసలు లింకులు వస్తే వాటిని డిలీట్ చేసుకోవాలి, ఓకేనా? పిఎం కిసాన్ కానీ కెనరా బ్యాంక్ పేరు మీద యాప్స్ వస్తాయి, ఎస్బీఐ పేరు మీద, మళ్ళీ తెలంగాణ గ్రామీణ బ్యాంక్ పేరు మీద వాట్సాప్లో లింకులు వస్తాయి, చూసుకోవాలి, అప్పుడప్పుడు గమనిస్తూ ఉండాలి.
ఎస్బీఐ బ్యాంకు
ఏమైనా నచ్చినవి ఉంటే డిలీట్ చేసుకోవాలి వెంటనే.
మెసేజ్ వచ్చినా వాట్సాప్ వచ్చినా
వాట్సాప్ వచ్చిన ఏపీకే ఫైల్ అని వస్తుంది వాట్సాప్లో.
వాట్సాప్కి వచ్చినా మెసేజ్కి వచ్చినా ఇంకా నీకు హౌసింగ్ లోన్ ఇస్తామని ఏపీకే అని వస్తుంది, ఖాతా మొత్తం హ్యాక్ అయిపోతుంది.
ఏపీకే ఫైల్ అని వాట్సాప్లో వస్తుంది. అది డౌన్లోడ్ చేస్తే మాత్రం హ్యాంగ్ అయిపోతుంది ఫోన్. ఇక ఫోన్ హ్యాంగ్ అయిపోతుంది,
హ్యాక్ అయిపోవడమే కాదు, నీ హ్యాక్ అయిపోయి నీ పేరు మీద ఇంకా 10 మందికి పోతుంది మెసేజ్, ఈయనకు వస్తుంది రకరకాల,
పోతుంది. బలరామే మా బలరాం సర్పంచ్ చేసుకున్నాడు, నేను కూడా చేసుకుంటాను, నా కూడా చేసుకున్నాడు.
ఓకేనా? ఇప్పుడు నువ్వు సర్పంచ్ అనుకో, నీ పేరు మీద అరే మన ఈ సర్పంచ్ పంపించిండు కదా, తెలిసిన ఆయనే కదా అని వేరే ఆయన ఓపెన్ చేస్తాడు.
అది అది
అట్లా చైన్ సిస్టమ్ అన్నట్టు ఒకళ్ళ నుంచి వాళ్ళకు అట్లా ఊళ్ళో ఉన్న వాళ్ళ పైసలు అన్నీ పోతాయి. అందుకోసం అది ఏదైనా లింక్ వచ్చినా కానీ పెట్టేసేయాలి, ఇది ఏపీకే ఫైల్ ఉన్నది ఎవరు కూడా ఓపెన్ చేయొద్దని ఆ జీపీ నెంబర్ని మెసేజ్ పెడితే ఎవరు కూడా ఓపెన్ చేసుకోరు ఎప్పుడైనా హ్యాక్ అయినప్పుడు, ఓకేనా? ఒక హ్యాక్ అయినాయి డబ్బులు పోయినాయి తర్వాత ఏం చేయాలి సార్ అంటే 1930 అనే నంబర్ ఉంటుంది, దానికి ఇమీడియట్గా కంప్లైంట్ చేయాలి. నీ డబ్బులు పోయినా గంట లోపల కంప్లీట్ చేసినట్లయితే రికవరీ ఛాన్స్ ఉంటుంది అన్నట్టు.
కంప్లీట్
డబ్బులు వస్తాయి 100% రావు, కానీ కొద్దిగా డబ్బులు అన్నా రికవరీ చేసుకోవచ్చు. వాళ్ళు మనం కంప్లైంట్ చేయలేవు, నువ్వు 2 రోజుల తర్వాత నీకు తెలిసింది, నీకు మెసేజ్ అలర్ట్ పెట్టుకోలేవు, నీ డబ్బులు పోయినాయి కూడా తెలియదు నీకు. నీ మొబైల్కి లింక్ ఉంటేనే కదా నీకు 100 రూపాయలు 500 తీసి నచ్చేది. నువ్వు టక్కన నీకు క్లిక్ చేసింది కూడా గుర్తులేదు, 2-3 రోజుల తర్వాత నువ్వు బ్యాంకుకు పోయినావు, ఖాతా చూసుకునే వరకు జీరో ఉంటుంది. అప్పుడు మనం ఏం చేయలేము. ఏదైనా మెసేజ్ అలర్ట్ పెట్టుకోవాలా, బ్యాంకుకు పోయి ఒక 100 రూపాయలు 500 తీసినా కానీ నీకు మెసేజ్ వచ్చేటట్టు పెట్టుకుంటేనే. ఇప్పుడు నువ్వు ఉన్నావు, నీ కొడుకుని ఇస్తావు ఏటీఎం కార్డు, ఆడు ఏం చేసిండు ఏం కాదు తెలవాలంటే నీకు మెసేజ్ అలర్ట్ రావాలి కదా నీ ఫోన్కు, మెసేజ్ వస్తేనే నీకు డబ్బులు ఉన్నాయి లేనిది తెలుస్తుంది. అట్లా పెట్టుకోవాలా, డబ్బులు పోయిన నెంబర్ని కంప్లీట్ చేస్తే రికవర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, ఓకేనా? ఇంకా మనం
ఇప్పుడు మన ఇప్పుడు వడ్లది మొక్కలు కానీ మన డబ్బులు పడతాయి కదా, మన పైసలు మనం తీసుకున్నప్పుడు వాళ్ళ కానీ మేము డబ్బు మన ఖాతాలో పైసలు ఉండాలని 1000 రూపాయలు 1500 అని అట్లయితే ఉంచుకుంటున్నారు కదా,
500 1000 రూపాయలు ఉంచుకోవాలా, ఉంచుకోవాలి ఖాతాలో ఉంచితేనే మన ఖాతా అనేది
ఉంచాలి.
చాలా ఉంటుంది కదా అది.
చాలా ఉంటుంది. ఏం కాదు, ఎవి కట్ కావు అవి, ఓకేనా?
అది వేరు. నేను చెప్పింది సైబర్ల గురించి.
అవి వేరు. ఈ సైబర్ ఇప్పుడు నువ్వు వడ్ల సెంటర్ కాడ ఓటీపీ చెప్పినావు, ఆ డబ్బులు పడతాయి. ఈ వడ్ల సెంటర్ కాడనే చెప్పాలా, ఎవడో ఫోన్ చేసి నీకు వడ్ల డబ్బులు పడలేవు కదా సార్, నీకు వడ్ల డబ్బులు వేస్తా అని కూడా అంటారు. ఇది క్రాప్ సీజన్ కదా ఇప్పుడు, ఎవరు కూడా నమ్మద్దు.
తెలియని వాళ్ళు ఎవరైనా ఫోన్ చేయని, ఎటువంటి డీటెయిల్ ఇవ్వకూడదు.
వేరే ఇక్కడ మాచారెడ్డిలో అట్లనే జరిగింది లాస్ట్ టైం వడ్ల సీజన్ టైంలో. ఆయనకు వడ్లు పోయినాయి, డబ్బులు రాలేవు, 1 వీక్ అయిపోయింది.
పర్రతని పిశాచ మాట్లాడా.
సార్ నీకు డబ్బులు రాలేవు కదా, మీకు పైసలు వాడాలంటే ఓటీపీ చెప్పన్నాడు. నేను ఎట్లకున్నా ఆల్రెడీ అంత ప్రాసెస్ అయిపోయింది కదా, చెప్తే తొందరగా పడతాయేమని మళ్ళీ ఇంకోసారి ఓటీపీ చెప్పే వరకల్లా ఆ పడ్డ డబ్బులు కూడా పోయినాయి 1,00,000 రూపాయలు.
అదే
ఓకేనా?
ఉండవు అంతే.
అందుకోసం ఎవరు కూడా వేరే వ్యక్తులను నమ్మి ఓటీపీ అయితే చెప్పకండి దయచేసి. ఈ చిన్నపిల్లల గేమ్స్ ఆడడం ద్వారా హైదరాబాద్లో 90 లక్షలు పోయినాయి. అది ఎట్లా అంటే వాళ్ళు ల్యాండ్ అమ్ముకొని ఒక అకౌంట్లో దాచుకున్నారు, వాళ్ళు గరీబ్ గారు ఒక బిగేడ్ భూమి అమ్ముకొని ఖాతాలో ఉంచుకున్నారు. వాళ్ళకి గేమ్ ఆడే అలవాటు ఉంటుంది చిన్నపిల్లలకు. అప్పుడు ఏమైందంటే లెవెల్ నుంచి గేమ్ పైకి వెళ్ళాలంటే పైసలు అడుగుతుంది కదా, 10 రూపాయలు 20 రూపాయలు ఇట్లా పంపు చాలు చేసిండు.
ఆడుతుంది.
ఆ పంపడంతోనే ఖాతాని హ్యాక్ చేస్తారు సైబర్ మోసగాళ్ళు.
ఎస్,
మొత్తం వాళ్ళ గ్రిప్లోకి తెచ్చుకొని 30-30 లక్షలు 90 లక్షలు ఏం చేస్తే వస్తాయి? 10 సంవత్సరాలు సంపాదించినా అన్ని డబ్బులు సంపాదించలేము మనం.
సంపాదించలేదు.
ఓకేనా? మనం కష్టపడ్డ పైసలు మనం జాగ్రత్తగా ఉంచుకొని జాగ్రత్తగా ఉంటేనే కాపాడుకోవచ్చు. ఈ రోజులలో టెక్నాలజీ ఎక్కువైపోయింది, ఈ మోసగాళ్ళు ఎక్కువైపోయారు కాబట్టి చాలా జాగ్రత్తగా ఉంటేనే మనం సంపాదించుకున్న డబ్బు.